భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గుమ్మడవల్లి సమీపంలో పెదవాగుపై ఉన్న ప్రాజెక్టుకు భారీ గండిపడింది. దీంతో ప్రాజెక్టులోని నీళ్లన్నీ దిగువకు వెళ్లిపోవడంతో ప్రాజెక్టు ఖాళీ అయింది. peddhavagu project కట్ట తెగిపోవడంతో వరద నీరు గుమ్మడవల్లి, కొత్తూరు, ఆంధ్ర ప్రాంతంలోని వేలేరుపాడు మండలంలో కమ్మరిగూడెం, మేడేపల్లి, కోయిమాదారం, గుల్లవాయి, అల్లూరినగర్, రెడ్డిగూడెం, గొల్లగూడెం, వసంతవాడను ముంచెత్తాయి.
ఇంకో 4G నుంచి ఆనేరులో ఉంది చూసుకోండి.
వరద నీటితో వేల ఎకరాల పంట పొలాలు దెబ్బతిన్నాయి. ముంపు గ్రామాల ప్రజలు చెట్లు, కొండలు, ఎత్తైన భవనాలపైకెక్కి తలదాచుకున్నారు. peddhavagu project కట్ట రాత్రిపూట తెగడంతో ముంపు గ్రామాల్లోని ప్రజలు ఏం జరుగుతుందో తెలియక పరుగులు పెట్టారు. ఎవరికి వారే బ్రతుకు జీవుడా అంటూ సురక్షిత ప్రాంతాలకు వెళ్లి రాత్రంతా నిద్ర లేకుండా గడిపారు. కట్టుబట్టలతో జనం సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. పెదవాగు ప్రాజెక్టుకు జలగం వెంగళరావు హయాంలో శంకుస్థాపన చేశారు. 1981లో ప్రాజెక్టు పూర్తయింది. 1989లో కూడా ఈ ప్రాజెక్టుకు ఇలాంటి విపత్తే వచ్చింది. గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు మళ్లీ పెదవాగు కట్ట 3 చోట్ల తెగిపోయింది. ఈ ప్రాజెక్టు ఆయకట్టు పరిధిలో తెలంగాణ ప్రాంతంలో సుమారు 2000 పైచిలుకు వ్యవసాయ భూములున్నాయి. ఆంధ్ర ప్రాంతంలో 14 ఎకరాల పైచిలుకు వ్యవసాయ భూములున్నాయి.
ఇంకో 4G నుంచి ఆనేరులో ఉంది చూసుకోండి.
ప్రాజెక్టుకు భారీ గండి కారణంగా వ్యవసాయ భూములన్నీ వరద నీటితో నిండిపోయి వాగులను తలపించాయి. అధికారులు సహాయక చర్యలు చేపట్టేందుకు కూడా వీలు లేకుండా పోయింది. ముంపు గ్రామాలకు వెళ్లేందుకు దారి కూడా లేకుండా పోయింది.
విన్యాసానికి ఈ గుమ్మడవల్లి ప్రాజెక్టు కింద దాదాపు 17,000 ఎకరాలు పండే పంట నాశనం. అదేవిధంగా ఈ గుమ్మడవల్లి రెవెన్యూ పరిధిలో గల భూములు మొత్తం ఇసుక మేటలు, గోతులు, పొలాలు కూడా మళ్ళీ peddhavagu project వాగులు ఏ విధంగా తయారైందో అలా ఆ విధంగా తయారైంది. ఇటు డౌన్ ఏరియాలో మన తెలంగాణ ప్రాంతంలో గుమ్మడవల్లి, కొత్తూరు కొన్ని ఇళ్ళ వారికి దగ్గర దగ్గర 100-150 హౌసెస్ దాకా బాగా డ్యామేజ్ అయినాయి. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ ఇరిగేషన్ అధికారులు దీని మీద సరైన దృష్టి పెట్టకపోతే ఈ peddhavagu project కనుమరుగయ్యే అవకాశం ఉంది. ప్రకృతి విన్యాసానికి.
ఈ వరద ప్రవాహం వల్ల కింద పెద్దవాగు ప్రాజెక్టు ఒకటి ఉంది. ఆ ప్రాజెక్టు 3 చోట్ల గండిపడి తెగిపోవడం వల్ల కింద ఉన్న గ్రామాలు గుమ్మడిపల్లి కానీ, రంగాపురం, కమరగూడు, వసంతవాడ ఇటువంటి గ్రామాలు మొత్తం కూడా నీటి మునిగిపోయి వాళ్ళు రాత్రులు నారాయణపురం గ్రామంలో మా దగ్గర కొంతమంది పైకి వెళ్ళిన వాళ్ళందరూ తలదాచుకోవాల్సి వచ్చింది. కింద బాగా నష్టం జరిగింది. కొందరు పైన డాబాలు ఎక్కువ పడుకున్నారు. రాత్రి తెల్లవారులు కూడా కింద గ్రామంలో ఉన్న ప్రజలంతా రకరకాలుగా ఇబ్బంది పడిపోయారు. కింద కూడా గుడ్లు, మేకలు చాలా నష్టం కింద పోయింది. కలెక్టర్ గారు కూడా ఈరోజు వచ్చి అన్ని సమీక్షించి చూసి చేయాల్సిందిగా రెండు రాష్ట్రాలను కోరుతున్నారు. ఈ వరద ప్రవాహం వల్ల కింద.